అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత పార్కింగ్ టైల్స్ అయితే వీడియో చేస్తున్నానండి. ఇది అనంతపురం బళ్ళారి బైపాస్లో వెంకట సాయి టైల్స్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు మీకు ఇక్కడ. సో మొత్తం ప్రీమియం టైల్సే ఉంటాయి వీళ్ళ దగ్గర. లోకల్ టైల్స్ అనేటివి ఉండవు, మొత్తం ప్రీమియం టైల్సే. రేట్ ఎక్కువ ఉంటాయి. ప్రీమియం టైల్స్ అంటే అర్థమైపోతుంది మీకు, రేట్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇది చూస్తేనే అర్థమైపోతుంది కదా ఇవి రేట్ ఎంత ఉంటాయి అనేది. మినిమం బాక్సు 400 పైనే ఉంటుంది బాక్సు. వీళ్ళు ఒకవేళ బతిమాలి బంగపై మీరు ఒకవేళ రేట్లు అడిగితే నాకు తెలిసి 360, 370, 350 ఆ మధ్యలోకి వస్తారు. అంతకుమించి ఇంకా తగ్గరు నాకు తెలిసి. టైల్స్ ఎట్లున్నాయనేది మీరు కూడా కామెంట్ చేయండి. బాగుండాయా బాగలేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవైతే మాత్రం ప్రీమియంగా ఉంటాయి. మీ ఇంటి పార్కింగ్కి ఎక్కడ వేసుకున్నా సరే ప్రీమియంగా ఉంటుంది. పార్కింగ్ మాత్రం అదిరిపోతుంది, అట్లా ఉంటుంది పార్కింగ్. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, ఇది ఎంత ప్రీమియంగా ఉందో. అలాగే ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. అలాగే ఇక్కడ 1x1 పెట్టారు చూడండి, డార్క్ అండ్ లైట్లో 1x1 పెట్టారు. ఇవి కూడా అంతే అండి. సో మీకు ఇంకా డీటెయిల్స్గా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన వేస్తాను, మీరు కావాల్సింటే ఫోన్ చేయొచ్చు. లేదు ఇవన్నీ వద్దనుకుంటే మీరు నెక్స్ట్ ఇంకొక వీడియో చేయమని చెప్పి కామెంట్ చేయండి, క్లియర్గా చెప్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ సిట్అవుట్కి వేసేటువంటి. చాలా చోట్ల సిట్అవుట్కి వేసేటివి ఉండవు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్కి వేసేటివి ఉంటాయి. వీళ్ళ దగ్గర సిట్అవుట్కి వేసే పార్కింగ్ టైల్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్కి వేసేటివి ఉన్నాయి, పైన సిట్అవుట్స్కి అలా కారిడార్స్కి ఇట్లా వేసే చోట్లు వేసేటవన్నీ కూడా వీళ్ళ దగ్గర కూడా ఉంటాయి. సో ప్రీమియం క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. అలాగే ఇవి 2x2 mat tiles. అలాగే ఇక్కడ కనిపించాడు కూడా మనకి 16 16 పార్కింగ్ టైల్సే. ఎక్సలెంట్గా ఉండే టైల్స్ మాత్రం పేరు పెట్టేయలేదు. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే నెక్స్ట్ వీడియో మాత్రం ఇంకా ఇంట్రెస్ట్ ఉండిపోతుంది. వీళ్ళ షాప్లో ఇంకా చాలా ప్రోడక్ట్ ఉన్నాయి. అలాగే కొలాయిలు కావచ్చు, అలాగే బేషన్లు కావచ్చు, కమోడ్ బేషన్లు కావచ్చు, చాలా రకాలు ఉన్నాయి. సపరేట్ ఒక వీడియో చేస్తాను, చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఇప్పుడు పార్కింగ్ టైల్స్ గురించి మాత్రమే వీడియో చేస్తున్నాను. ఎక్సలెంట్ కూడా డిజైన్స్. మళ్ళీ అడుగుతున్నాను, దీంట్లో ఏది బాగుందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఏ టైల్స్ బాగుంది, ఏ డిజైన్ బాగుందని కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే ఇంకా కొన్ని మోడల్ చూపిస్తాను, ఎదురుగా న్యూ క్వాలిటీ టైల్స్లో కూడా చూపిస్తాను. కొన్ని మోడల్స్ ఉన్నాయి న్యూ క్వాలిటీస్ కూడా. వీళ్ళు ఇంకా చాలా రేట్ ఎక్కువ పెడతారు. దానంత ప్రీమియం గేమ్ లేవు కానీ టైల్స్ కాబట్టి రేట్ ఎక్కువ పెడతారు. క్వాలిటీ తక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ పెడతారు. మీరు కూడా చూసి ఉంటారు, దీంట్లో చాలా రేట్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది న్యూ క్వాలిటీ టైల్స్ షోరూమ్. ఈ కొన్ని మాత్రం ఏం పెద్దగా ఉండవు, కాకుండా కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ మేము తీసుకొని పోయినాము, చాలా చోట్ల వేసినాము. కొద్దిగా కలర్ షేడ్ అవుతుంది. మామూలు నార్మల్ కంపెనీలన్నీ మనకి అన్ని కొత్త కంపెనీలే, పాత కంపెనీలు యావి ఉండవు. వాళ్ళ దగ్గర అయితే వెంకట సాయి వాళ్ళ దగ్గర అయితే కనుక అన్ని పాత కంపెనీలు ఉంటాయి. మీకు బెల్ కంపెనీ ఉంటుంది, అలాగే కజారే కంపెనీ ఉంటుంది, అలాగే నెట్కో ఉంటుంది. చాలా కంపెనీలు ఉంటాయి, మోటో ఉంటాయి, చాలా ఉంటాయి. ఇవన్నీ కొత్త కంపెనీలు వీళ్ళ దగ్గర ఉండేటివన్నీ.
వీళ్ళు కూడా అంతే, 400 రూపాయలకు తగ్గర పార్కింగ్ టైల్స్ బాక్స్ అనేది రేటు. సో ఇందులో మీకు ఈ షాప్లో ఏది బాగుందో టైల్స్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.